Welcome to nine V News. నా పేరు సుమలత.
బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్ర యాదవ్ నైన్ వి న్యూస్తో ముచ్చటిస్తూ స్థానిక ఎన్నికలలో పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ పోటీ చేస్తుందని, కావాల్సిన ఏర్పాట్లు సర్వం సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని ఏ ఏ రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి చెయ్యాలి అనే ఆలోచన కంటే కూడా ఏ ఏ అంశాలను ముందు పెట్టి ఏ విధంగా దోపిడీ చేయొచ్చు, ఏ విధంగా లూటీ చేయొచ్చు, ఏ విధంగా గతంలో జరిగిన అవినీతిలో ఏ విధంగా భాగస్వామ్యం తీసుకోవచ్చు, ఏ విధంగా వ్యవస్థలను నిర్వీర్యం చేయొచ్చు, ఏ విధంగా తీర ప్రాంతాన్ని పూర్తిగా సర్వనాశనం చేయొచ్చు, ఏ విధంగా రైతులకు సంబంధించిన భూములు కాజేయచ్చు, అదేవిధంగా ఈరోజు విద్యా వ్యవస్థను ఏ విధంగా సర్వనాశనం చేయొచ్చు, ఏ విధంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అన్నప్పుడు ప్రభుత్వానికి కనీస బాధ్యత ప్రజలకు విద్యా వైద్యం కల్పించాలనేది ప్రతి ఒక్కరూ చెప్పుకుంటుంటారు. ఇవి ఇప్పుడున్న అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంపైన అనేక సార్లు మాట్లాడారు. కానీ నిజానికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి పేద ప్రజలకు, పేద విద్యార్థులకు ఉచితంగా అందాల్సిన వైద్య వైద్య విద్యని పూర్తిగా ప్రైవేటు పరం చేసే దుస్సాహసానికి పూనుకున్నారు. ఖచ్చితంగా వీటన్నింటికి సంబంధించి ప్రజలు నూటికి నూరు శాతం వ్యతిరేకిస్తున్నారని చెప్పి తెలిసినప్పటికీ కూడా అధికారం మదంతో ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేస్తోంది. దీనికి అంతటికీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలే దీనికి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రానున్న రోజుల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వాటిలో మీరు పోటీ చేయదలుచుకున్నారు?
ఖచ్చితంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోపు పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి ఈ రాష్ట్రంలో జరగబోయే ప్ర రాజకీయ మార్పుకి పునాదిగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో పోటీ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. Thank you.